హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారు అనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ రాజరాజేశ్వరి అమ్మవారిని అయితే మనము వేడుకుందాము. ఇది చాలా మంచి వీడియో, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి వీడియో అంతా. ఇది దేవి ఆశ్రమం అన్నమాట. కొంచాల కురమైపేట శ్రీకాకుళంలో నవభారత్ జంక్షన్ శ్రీకాకుళం దగ్గర దేవి ఆశ్రమం ఇది. ఇది బాలభాస్కర శర్మ చారిటబుల్ ట్రస్ట్ అనమాట. రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయం ఇది. మన ఛానల్లో వీడియోస్ ఉంటాయి. ఇక్కడ నిత్యము ప్రతి శుక్రవారము అమ్మవారికి, రాజరాజేశ్వరి అమ్మవారికి అభిషేకాలు, అలాగే వెయ్యి ఎనిమిది శ్రీచక్రాలకి కుంకుమ పూజలు ప్రతి పౌర్ణమికి ఉంటాయి. ఈ దేవాలయానికి సంబంధించిన వీడియోస్ పెద్ద సంఖ్యలో మన ఛానల్లో అయితే ఉంటాయి. అలాగే విశేషంగా ఈ అమ్మవారికి భోగి రోజు భోగి పళ్ళు కూడా పోస్తారనమాట అమ్మవారికి. ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది, వీలైతే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అయితే ఇప్పుడు దీని విశేషము సమాచారము ఏమిటంటే, భక్త కోటికి మన ఆశ్రమము నిర్మాణమే ఈ అమ్మవారి అనుగ్రహం అన్నమాట. ఇది మహనీయుల ఆశీస్సులు, భక్తుల సహకారంతో జరుగుతుంది. మొ మొదటిసారిగా రెండు వేల నాలుగవ సంవత్సరంలో పంచలోహ విగ్రహ ప్రతిష్ట జరిగింది. అలాగే రెండు వేల పదవ సంవత్సరంలో అమ్మవారి శిలా విగ్రహ ప్రతిష్ట అయితే జరిగింది. అలాగే రెండు వేల పదమూడవ సంవత్సరంలో వెయ్యిన్నొక్క ఏకోత్తర శ్రీచక్ర ప్రతిష్ట, రెండు వేల పద్నాలుగులో వెయ్యి నూట పదహారు కైలాస ప్రస్తార శివలింగాలు అంటే బాణలింగాల ప్రతిష్ట మనం చూసాము ఈ దేవాలయంలో. మీకు చాలాసార్లు అయితే వీడియోస్ అయితే నేను పెట్టాను. ఇది ఏంటంటే ఇప్పుడు ఎన్ని ఇవి జ ఇది జరుగుతుంది. అమ్మ దయ, అమ్మ సంకల్ప బలంతో మనకి అందరికీ ఆనందం కలిగించుతున్నది దేవాలయాన్ని దర్శించుకుంటే. మరి అనేక మంది భక్తులు వచ్చి కూడా దర్శించి తరించుతున్నారు. అదేవిధంగా ఈ దేవాలయంలోన కోటి బాణలింగ శివలింగ ప్రతిష్ఠ చేసి అమ్మని అయ్యని పూజించి సేవించి తరించాలని మన గురువుగారైతే బాలభాస్కర శర్మ గారు సంకల్పం చేసి ఉన్నారు. ఈ సంకల్పం ప్రకారము బాణలింగాల గురించి అయితే ఇప్పుడు శర్మ గారు తెలియజేస్తారు.
బాబు, బాణలింగాలు అంటున్నారు కదా, దాని గురించి తెలియచేయండి.
మీరు వీడియో పూర్తిగా అయితే వినండి.
కోటిలింగాలు ఇక్కడ ప్రతిష్ఠ చేస్తామంటున్నారు కదా మన దేవాలయంలోన, దాని గురించి వివరాలు తెలియచేయండి బాబు మాకు.
అవునమ్మా, తప్పకుండా. వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం.
ఓం నమః శివాయ, సాంబ పరమేశ్వరాయ నమః. ఇదేంటంటే తల్లి, మన ఆలయంలో కోటి శివాలయం నిర్మాణం చేద్దామని గురువుగారు సంకల్పం చేశారు. ఇది దీన్ని ఏంటంటే బాణము అంటే ఏంటంటే స్వామివారు ఉండేటువంటి శివలింగాన్ని బాణము అంటాము. కింద ఉండేటువంటి పానుమట్టాన్ని త్రిపుర సుందరి అంటే అమ్మవారు, కింద పానుమట్టం మొత్తం కూడా అమ్మవారు, పైన ఉండేటువంటి బాణాన్ని ఈశ్వరుడు. శివశక్తి ఐక్య రూపిణి లలిత, శివుడు శక్తి కలయికే లలితా త్రిపుర సుందరిగా అమ్మ విరాజిల్లుతూ ఉన్నారు ఇక్కడ. అదేవిధంగా గురువుగారి సంకల్పం కోటి శివాలయం నిర్మాణం చేయాలని. మనం ఏంటంటే ఆలయం నిర్మాణం జరిగే వరకు కూడా ఎవరైనా భక్తులు వాళ్ళ గోత్రనామాలతో ఒక శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠింప చేయాలి అనుకుంటే గనక ముందుగా మనం ఏం చేస్తున్నామంటే వాళ్ళ చేత సంకల్పం చెప్పించి వెంటనే వాళ్ళ చేతులు కానీ జలాదివాసం అంటే మనం ఆలయం నిర్మాణం జరిగే వరకు కూడా జలంలో స్వామివారిని ఉంచుదామని గురువుగారు సంకల్పం చేశారు. దీన్ని మొదలు పెట్టాము. మీలాంటి వాళ్ళందరూ కూడా మమైకమయ్యి ఒక్కొక్క శక్తిగా ఒక్కొక్క యుక్తిగా కూడి ఈ యొక్క ఆలయాన్ని అభివృద్ధి చేసి అతి త్వరలో మనం కోటి శివాలయం శ్రీకాకుళంలో చూపించాలని మీ అందరి ద్వారా ఈ యొక్క ఆశ్రమం కోరుకుంటోందమ్మా. ఇది ఒకసారి అలా చూపించిన అన్న అదమ్మా. ఇవన్నీ కూడా ఏంటంటే శివలింగాలు నర్మదా నదిలో ఉండేటువంటి రాళ్ళను తీసుకొని వచ్చి మౌళ్ళు చేస్తారండి. అంటే అట్లా షేప్ని తయారు చేసి మనకి ఏ ప్రమాణం కావాలంటే ఆ ప్రమాణంలో వాళ్ళు తయారు చేస్తారు. అది మనం ఈ ప్రమాణంగా తీసుకుంటున్నమాట. ఎందుకంటే మనకు ఉండేటువంటి పరిస్థితి, వాతావరణం, జాగా కూడా మనకు సరిపోయేటట్టు చూసుకుని అదే విధంగా ఇక్కడ తీసుకోవడం జరుగుతోందమ్మా. ఇవన్నీ కూడా కోటి శివలింగాలుగా వస్తాయి తల్లి.
ఇదన్నమాట కోటి శివలింగాల ఆలయానికి సంబంధించిన సమాచారము. బాణలింగ ప్రతిష్ట అనమాట. ఇలాగ జలాధివాసం చేసి అయితే ఉంచుతారు. మనము ఎన్ని లింగాలైనా తీసుకొని మన గోత్రనామాలు చెప్పుకొని జలాధివాసం చేయిస్తారు మన చేత. నాలుగు వందల నలభై ఒక్క రూపాయి అనమాట. మేము మా బాబు వాళ్ళు ఒక ఒకటి మేము ఒకటి అయితే చేసాము. మన చేత సంకల్పం చెప్పించుకొని అందులోన ఆ బాణలింగాలను అయితే వేయిస్తారు. ఇది కోటి లింగాల ఆలయము తయారయ్యే వరకు అయితే అందులో జలాదివాసంలో ఉంటాయి. ఒక్కొక్క బాణము నాలుగు వందల నలభై ఒక్క రూపాయి అనమాట. మనము ఎన్ని అనుకుంటే దాన్ని మొక్కుకుంటాం కదా, ఇన్ని వేస్తాము అని, మన ఇష్టం, ఈ సంఖ్యతో సంబంధం లేదు. మనం ఎన్ని అనుకుంటే అన్ని నాలుగు వందల నలభై ఒక్క రూపాయలు చెల్లించి మనము మన గోత్రనామాలు చెప్పుకొని ఆ జలాదివాసంలో మన చేత వేయిస్తారు. అయితే వీడియో చివరిలో ఉంటుంది చూడండి. మా చేత కూడా అలాగే గోత్రనామాలు చెప్పి సంకల్పం చెప్పించి అయితే ఆ బాణలింగాలను అయితే జలాదివాసంలో వేయించారు.
ఇది దేవి ఆశ్రమం కదా, ఇందులోనే రాజరాజేశ్వరి అమ్మవారు, అలాగే వెయ్యిన్నొక్క శ్రీచక్రాలు, అలాగే మహామేరు శ్రీచక్రం కూడా ఈ ఆలయంలోనే ఉంది. అన్ని విశేషమైన పూజలు అన్నీ జరుగుతాయి అమ్మవారికి. అలాగే ప్రతి వారము పాలాభిషేకాలు, వేకువన ద్వార పూజ అనంతరము నాలుగున్నర గంటలకు అమ్మవారికి అభిషేకం అయితే ప్రతి శుక్రవారము ఉంటుంది. మన ఛానల్లో ఈ వీడియోస్ అన్నీ ఉంటాయి. అలాగే విశేషంగా అమ్మవారికి భోగి పళ్ళు కూడా భోగి రోజు పోస్తారు. ఆ భోగి పళ్ళు వీడియో కూడా ఉంటుంది. అయితే ఈ కోటి లింగాల దేవాలయం కూడా ఇదే ఆలయంలో కట్టించాలని బాలభాస్కర్ శర్మ గారు అయితే సంకల్పం చేసి ఉన్నారు. దీనిలో భాగంగానే కోటి శివలింగాల బాణమందిర నిర్మాణము మన ఆశ్రమంలోనే ఈ మహాయజ్ఞంలో మనకి పాల్గొనడానికి అవకాశం కల్పించారు. ఒక్కొక్క లింగము నాలుగు వందల నలభై రూపాయ నాలుగు వందల నలభై ఒక్క రూపాయి చెల్లించి మన గోత్రనామాలతో మనమైతే ఇక్కడ ఆ లింగాల్ని జలాదివాసం చేయించవచ్చు. ఈ కోటి లింగాల దేవాలయం అయితే త్వరలోనే తయారవుతుంది. మనము ఒక ఫ్యామిలీ ఎన్ని లింగాలనైనా సరే మనము వేయొచ్చు అనమాట. ఇది అలాంటి విశేషమైన దేవాలయము. యాక్చువల్లీ శివలింగాన్ని మనము శివుని ప్రతిరూపంగా భావించి పూజించే మన సాంప్రదాయము. అయితే ఈ శివం అనే పదానికి అర్థము శుభప్రదమైనది అని, లింగం అంటే ఆకారం అని అర్థము, శివలింగము అంటే శివుని ఆకారము అని అర్థం అన్నమాట. అలాంటి లింగము సర్వ శుభప్రదమైన దవ్య దైవి సర్వ శుభప్రదమైన దైవాన్ని సూచిస్తుంది. నిరాకారమైన దైవానికి రూపము లేదు, సాకారమైన దైవానికి ఆకారమే శివలింగ రూపం అన్నమాట. అందుకని ఇలాంటి దేవాలయంలో ఇలాంటి బృహత్తర కార్యక్రమాన్ని చేయి తలపెట్టారు గురువుగారు. మీరందరూ పాలు పంచుకుంటే చాలా విశేషమైన ఫలితం లభిస్తుంది. ఇప్పుడైతే గోత్రనామాలు చెప్పి ఆ బాణలింగాల్ని ఎలాగ జలాదివాసం చేయించారో వీడియో చివరి వరకు చూడండి.
మమ జన్మరాశి వసాత్తు నామరాశి వసాత్తు జన్మలగ్న జాతకలగ్న గోచార వసాత్తు సర్వారిష్ట దోష పరిహారార్థం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి మహాత్రిపుర సుందరి రాజరాజేశ్వరి సహిత రాజరాజేశ్వర దేవత ప్రీత్యర్థం మమ సంకల్ప పూర్వకేన కోటి శివలింగ బాణలింగ ప్రతిష్ట మహోత్సవ సమయే జలాదివాసం ఆఖ్యం కర్మ కరిష్యే. నిల్చోండి అలాగా అలా నెమ్మదిగా స్వామివారిని ఎత్తినట్టు కాకుండా నెమ్మదిగా అలా వేయండి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు. నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ నమః శంగాయ చ వసుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వదాయ చ దూరే.
ఇంకా ఈ కోటిలింగాల దేవాలయానికి సంబంధించిన సమాచారం కావాలంటే డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఇస్తాను నేను. మీరు ఫోన్ చేసి గురువు గారికి అయితే అన్ని వివరాలు విషయాలు కనుక్కోవచ్చు. ఇంకొక విషయం ఏమిటంటే ఇది ఫోన్పే ద్వారా మనము మొత్తం చెల్లించి మన గోత్రనామాలు చెప్తే మన గోత్రనామాలతో ఎంత దూరంలో ఉన్నా సరే ఈ బాణలింగాలు జలాది జలాధివాసం చేయిస్తారు. మన గోత్రనామాలతో మనము ఎంత దూరంలో విదేశాల్లో ఉన్నా సరే ఈ బాణలింగాల జలాధివాసం అయితే మనము ఎన్ని లింగాలు చెయ్యాలి అని వివరాలు ఫోన్ ద్వారా కనుక్కొని ఫోన్పే చేసి మీ గోత్రనామాలు తెలియచేస్తే మీ గోత్రనామాలతో మీరు వేసినట్టే ఈ జలాధివాసంలో వేసి వేస్తారనమాట. మీరు ఎలాగైనా చేయొచ్చు. ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది.